ఏండి ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. సంక్రాంతి సంబరాలు ఆహ్వాన కబురు పట్టుకొచ్చానండి. ఓ పాల్మి సొవ్విటి అడేరంటే ఆ కబురేటో చెప్పేస్తానండి. మరి మన భీమవరం నియోజకవర్గం తాడేరు గ్రామంలో తాడేరు వంతెన దగ్గర ఈసారి సంక్రాంతి సంబరాలు ఆకాశాన్ని అంటేలా అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. చిన్న పెద్ద ముసలి మోక అందరికీ అందుబాటులో కబడ్డీ, వాలీబాల్, పరుగు పందాలు, లెమన్ స్పూన్, ఇలా చాలా రకాల ఆటల పోటీలు, మైమరిపించే ముగ్గుల పోటీలు అన్ని పెట్టేస్తున్నారండి. మరి ఈ నెల 10వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు సాంప్రదాయ సంక్రాంతి సంబరాలు పెట్టేసి స్వర్గాన్ని కిందకి తెచ్చేస్తున్నారండి. ఇదిగో ఆటల పోటీలో పాల్గొనేవారు అందరూ 9వ తారీఖు లోపు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. ఆ రోజు మన కుటుంబాలతో మన తాడేరు గ్రామం వచ్చారంటే హరిదాసులు, గంగిరెద్దులు, శిల్పారామం, భారీ విలేజ్ సెట్టింగ్, సినీ యాంకర్లు, జబర్దస్త్ టీంలు, క్యారవన్ సౌకర్యం, జైంట్ వీల్స్, సెల్ఫీ బూత్స్, ప్రతిరోజు ఆర్కెస్ట్రా, డీ డాన్సర్లు, యాంకర్లు, అబ్బబ్బబ్బబ్బ ఇలా అన్ని పెట్టేసి మన భీమవరం తాడేరు ప్రజల మనసుల్లో ఆనందాన్ని నింపేస్తున్నారండి. అదిరిపోయేలా 4 రోజులు అంగరంగ వైభవంగా పండగ చేస్తున్నారు. ఆటల పోటీలో గెలిచిన వాళ్ళకి టీవీలు, ఫ్రిడ్జ్లు, కుక్కర్లు, గ్రైండర్లు లాంటి అదిరిపోయే బహుమతులు కూడా ఇచ్చేస్తున్నారండి. ఇదిగో ఇతర గ్రామాల నుండి, మండలాల నుండి, రాష్ట్రాల నుండి అందరికీ ఆహ్వానం అండి. మరి మీ అందరూ మన భీమవరం తాడేరు సంక్రాంతి సంబరాలకు వచ్చారంటే మనసుకు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేదండి. మర్చిపోకండి, ఇంకా చాలా సంక్రాంతి పనులు ఉన్నాయి. మీ అందరినీ ప్రేమతో మన వాళ్ళు ఆహ్వానించేస్తున్నారు కాబట్టి మీరు రాకపోతే మాట వచ్చేదండి. మర్చిపోకండి, వచ్చేయాలండి. మరి ఉంటానండి. మరి హాయ్.
No Dangal.